ప్రజల మధ్యన సెంటిమెంట్ రెచ్చగొట్టి వ్యక్తిగత స్వార్థాల కోసం తెలంగాణ ఉద్యమాన్ని వాడుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే ఓర్వలేక విమర్శలు చేస్తున్న హరీష్ రావు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు నీ కరీంనగర్ జిల్లా పో, ఇక్కడ నీ పెత్తనం అవసరం లేదు. ఈ ప్రజా ప్రభుత్వం పాలనలో ప్రజలే పాలించుకునే ప్రజా పాలన జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా నిన్ను కరీంనగర్కు పంపించే రోజులు కూడా దగ్గర పడతాయి. మామ అల్లులు అందరూ కూడా జైలుకు పోయే సందర్భం కూడా వస్తుంది. ఖచ్చితంగా మరి గ్రామ గ్రామాన ఎవరికైతే లోన్లు ఎవరైనా మిస్ అయ్యి రానటువంటి వాళ్ళు ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ డీటెయిల్స్ తీసుకోండి. మన ఆఫీస్లో కూడా కౌంటర్ ఏర్పాటు చేసినాం మనము. ఎవరైతే విజ్ఞప్తులు ఉన్నాయో వాళ్ళే కూడా తీసుకొస్తే సంబంధిత అధికారులతోటి మంత్రి, మరి వ్యవసాయ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి కూడా వాళ్ళకు లోన్ వచ్చేంత వరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి రైతుకు వెంబడి ఉండి అవి తీర్చే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. గర్వంగా చెప్పండి, ఎన్నికలప్పుడు మేము 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాన్నాం, ఇప్పుడు చేసి చూపించినాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రాబో రోజుల్లో ఇంకా సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే మరి ఉచిత బస్ సౌకర్యం ఇచ్చినాము, సిలిండర్ 500కి ఇచ్చినాము, ఉచిత మన ఇంటికి 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తున్నాం. అంటే 7 నెలల లోపలనే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆలోచన చేసుకోవాలి మనం అందరం కూడా. వాళ్ళు ఏదో ఎలక్షన్స్ అప్పుడు ఏదో చెప్తే మాయ మాటలు నమ్మొద్దు. 4 సంవత్సరాల అభివృద్ధి మన చేతిలో ఉంటది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మరి అదే విధంగా రాబో ఎన్నికలలో మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కార్యకర్తలు అందరూ కూడా సన్నద్ధం కావాలి. ఖచ్చితంగా లోన్స్ ఎవరికైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకు లోన్ వచ్చేంత వరకు కూడా మీరు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.